పువ్వులు ఒకటి నీకు, మళ్ళీ పువ్వులు పువ్వులు తొక్క తోలు.
ఓ
అయ్యో kanakam, ఇక్కడ చెట్లలో పడిపోయింది kanakam phone.
చూసారా చూసారా, అమ్మోయ్.
అయ్యో చెట్లల్లో పడిపోయింది kanakam phone. ఏంది kanakam ఫోన్ పోగొట్టుకుంది ఆడ చెట్లలో తెలుసా? హాయ్ గైస్, అందరికీ నమస్తే. అయితే kanakam నిన్న ఫోన్ కొన్నది, కొత్త ఫోను, 35,000 ఫోను. బెంగళూరు నుంచి ఒక అక్క ఓ 10,000 రూపాయలు అయితే వేసింది. ఆ 10,000తో ఫోన్ అయితే తీసుకుంది. నెల నెల ఈఎంఐలు కట్టుకుంటుంది, 2,000 నెలకి. ఆమె ఫోను చాలా ఇష్టపడుతుంది, ఫోన్ వన్ ప్లస్ అనమాట. చాలా నచ్చింది ఆమె ఫోను. ఒకటికి 4 సార్లు ఫోన్ చెక్ చేసుకొని చూసుకొని, సాజిద్ ఓకేనా కాదా, ఓకేనా కాదా అని. అంటే ఇంతకుముందు ఫోను చాలా ఇబ్బంది పెట్టింది కదా ఆమెని. ఇంతకుముందు యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నా పోకపోవడం, ఫోన్లు చేస్తున్నా పోకపోవడం, సంథింగ్ ఆమె ప్రాబ్లమ్స్ వచ్చి ఆమె ఫోన్ అయితే ఆ ఫోన్ని తీసి పక్కన పడేసింది. కొత్త ఫోన్ కావాలి, కొత్త ఫోన్ కావాలని నెల నుంచి ఒకటే అదే ఆలోచనతో ఉంది. నిన్నైతే ఆ కోరిక తీరింది, మంచి ఫోన్ తీసుకుంది. ఒకటికి 4 సార్లు చూసుకొని ఫోన్ అయితే తీసుకొచ్చి ఇచ్చిన ఆమెకి. ఆ ఫోన్ని, అది కొత్త ఫోన్ కదా, బాగా చూసుకుంటాం దాన్ని పట్టుకొని, అబ్బా ఎంత బాగుంది ఫోన్, ఎంత బాగుంది, అద్దంలా ఉందని ఇలా అలా ఇలా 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 తిప్పుకుంటుంది. ఒకటే రీల్స్ చేసుకుంటుంది. ఆ వీడియో తీ నాకని మొబైల్ షాప్ దగ్గరే వీడియో తీపిచ్చింది. అంత బాగా చూసుకుంటుంది. ఆ ఫోన్ని ఇప్పుడు మేము దొంగతనం చేయబోతున్నాం, మా అంజు నేను. దొంగతనం చేసిన తర్వాత ఆమె రియాక్షన్ ఏందో చూద్దాం. అంజు
కానీ నేనే సక్సెస్ అయినా దొంగతనంలో.
<laughs> నువ్వే దొంగవి ఇప్పుడు, ఓకేనా?
Done friends.
ఆమెకు తెలియకుండా తీయాలి నువ్వు. ఏదో పార్క్ అయితే తీసుకొచ్చినాం కనకాన్ని, ఒక చోట కూర్చోబెట్టినాం. ఇప్పుడే వస్తాం ఆగని చెప్పి పక్కకు వచ్చినాం. వర్షం కూడా పడుతుంది, గొడుగు తెచ్చుకున్నాం. వస్తా వస్తా మా అంజుతో దొంగతనం చేపిపోతున్నా kanakam ఫోన్ని. ఎలా దొంగతనం చేస్తుందో చూద్దాం, వచ్చేయండి.
Come come.
చూడండి kanakam ఆడ పూలు కోసుకుంటుంది, చూసారు కదా. kanakam phone మరి ఎక్కడ పెట్టిందో చూడాలి. అంజు ఆమె పూలు కోస్తుందంటే ఫోన్ ఎక్కడన్నా పెట్టుంటుంది చూడు ఒకసారి, అక్కడ చూడు, ఆ బండ మీద కానీ ఎక్కడన్నా చూడు. గొడుగు ఒకటి మధ్యలో, గొడుగు అవసరమా మనకి? అంజు చూడు, అక్కడక్కడ చూడు, ఎక్కడన్నా పెట్టుంటది. అంజు అది అక్కడ అక్కడ ఉందా? ఆమె చూస్తుంది, నేను చూస్తా, నువ్వు ఫోన్ దొంగతనం చేయి, ఇక్కడే నించో. ఆమె మనల్ని చూడట్లేదు. పో పో చెప్తా, పో పో పో. అంజు ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. అంజు అక్కడ ఉంది చూడు అంజు, ఆగా ఆగా, ఆమె చూస్తుందేమో, ఆగా ఆగా, అక్కడే ఉండు, అక్కడే నించో, అక్కడే నించో, అక్కడే నించో. ఆమె చూస్తుందేమో చూద్దాం. చూడట్లేదు, తీసే తీసే తీసే, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో చెప్తా, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో వెళ్ళిపో. చూస్తారు కదా, ఫోన్ అయితే దొంగతనం చేస్తున్నాం. మా అంజు అయితే వెళ్ళిపోయింది. kanakam అని పిలుస్తా ఇప్పుడు మెల్లగా. kanakam ఏం పూలు కోస్తావు kanakam నువ్వు? ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా. మా కనకంకి పూలు అంటే చాలా ఇష్టం అండి. మా kanakam కోసం ఈరోజు మంచి వీడియో చేస్తున్నా మీ అందరి. kanakam ఈరోజు మంచిగా టీ షర్ట్ వేసుకుంది. అంటే ఈరోజు చల్లగా వాతావరణం ఉంది, ఒళ్ళు చల్లబడాలని టీ షర్ట్ వేసుకుంది అనమాట. లేకపోతే చీరనే కట్టుకునేది మా kanakam. మా kanakam మా kanakam ఎంత మంచిది తెలుసా, చాలా మంచిది.
ఎవరు నెత్తి మీద చెంగేసేస్తారు. అర్థం కాదు.
ఈ మధ్య చీరలు కట్టుకుంటుంది, కాకపోతే చల్లగా ఉంటుందని బనీన్ వేసుకుంది. దానికి మీరు అందరూ హట్ అవ్వద్దు. నెక్స్ట్ టైం మంచి చీర కట్టుకుంటుంది. ఏ కలర్ చీర కట్టుకుంటుంది చెప్పు kanakam?
ఏ కలర్ చీర అన్నా కట్టుకుంటాను.
ఏ కలర్ చీర అయినా కట్టుకుంటుంది. అంటే ఒక కలర్ అని ఏముండదు, అన్ని కలర్ చీరలు వేసుకుంటది. అన్ని కలర్ చీరలు మిక్స్ చేసి కట్టుకుంటది అనమాట. మా kanakam phone కొన్నదండి, మీకోసం ఫోన్ చూపిస్తుంది మా kanakam ఇప్పుడు. kanakam నీ ఫోన్ అంటే చూపి kanakam.
అయ్యో అయ్యో, ఇక్కడ వేసాను నా ఫోన్.
ఏంటి kanakam నిన్న ఫోన్ కొనిపించాగా?
ఇక్కడ నేను ఫోన్ పెట్టాను, ఇక్కడ నువ్వు తప్ప ఎవరూ రాలేదు ఇక్కడికి.
ఎవడు నన్ను ఫోన్ కొనిపించింది నేనండి.
నువ్వు
నిన్న kanakam నువ్వు యాక్షన్లు చేయొద్దు.
ఫోన్
నిన్న ఫోన్ కొనిపించానండి ఆమెకి 35 రూపాయలు పెట్టి నేను నా చేత్తో ఒకటికి 4 సార్లు
35 రూపాయలు, 35,000.
35 రూపాయలు కాదు 35,000 పెట్టి నేను ఫోన్ కొనిపించిన. నా చేతులతో ఒకటికి 4 సార్లు చెక్ చేసి kanakam kanakam అని చెప్పి ఈ ఫోన్ బాగుంటది ఈ ఫోన్ బాగుంటది అని కొనిపిస్తే ఫోన్ నేను దొంగతనం చేసినాను అంటుంది. అసలు కొంచెం అన్న ఉందా?
నీ ఫోన్ ఏది అని అడిగావు, నువ్వు అడిగావు కదా, నువ్వు ఫోన్ ఏది అని అడిగావు.
ఫోన్ వాళ్ళకి చూపిద్దామని నేను కెమెరా పట్టుకొని వచ్చినా నీ దగ్గరికి.
నాకు అది ఇక్కడ ఎవరు వచ్చారు, ఒకళ్ళు రాలేదు. సాయితు నిన్ను నమ్ముతున్నాను, ఒక ఫ్రెండ్ కానీ తోబుట్టి కానీ అన్నిట్లో నమ్ముతున్నాను.
ఒక్కళ్ళు రాలేదంట. చూపి చూపి ఇట్రా ఇంగిట్రా ఇట్రా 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 ఇట్రా.
ఎవరు ఇక్కడ నేను పెట్టినట్టు నువ్వు తప్ప ఎవ్వరికీ తెలియదు ఇక్కడ నేను పెట్టినట్టు.
నువ్వు అబద్ధాలు ఆడడానికి కొంచెం నీకు ఉండాలి kanakam, కొంచెం. మళ్ళీ పువ్వులు ఒకటి, తొక్కలో పువ్వులు ఒకటి నీకు, మళ్ళీ పువ్వులు పువ్వులు తొక్క తోలు.
సాహిత్యం
ఫోన్ కొనిపిస్తే ఫోన్ పోగొట్టుకున్నావు. ఇప్పుడు ఎవరిని అడుగుదాం ఇక్కడ ఫోన్ తీసిండ్రని?
అంటే పువ్వులు చింపేసినంత మాత్రాన నిన్ను నమ్మేస్తాను అనుకున్నావా? ఇది నువ్వే చేసావు, నాకు అర్థమైంది.
ఇప్పుడు ఎంత మంచిగా ఎంత ఇష్టంగా నేను మంచి ఫోన్ OnePlus phone కొనిపిస్తే ఫోన్ పోగొట్టుకుందండి.
నువ్వే చేసావు, నువ్వేనా, నువ్వే చేసావు సాహిత్యం, నువ్వే చేసావు. నేను కోరి కోరి కోరి
అరే నేను ఎక్కడ చేసిన, నా జేబులలో చూసుకో. ఇదిగో ఇదిగో ఇది ఒకటి, ఇదిగో చూసుకో, ఇదిగో చూసుకో, నా జేబులో ఉందేమో చూడు.
దొంగోడు ఎక్కడన్నా జేబులో పెట్టుకుంటాడా? దొంగోలు ఎక్కడన్నా జేబులో పెట్టుకుంటాడు? సాహిత్యం నా అంతరాత్మ చెబుతుంది.
ఆడ చెట్లల్లో ఏమైనా పడ్డదేమో చూడు,
లేదు, నేను అన్ని వెలిగాను ఇక్కడ, అన్ని వెలిగాను,
చూడు అక్కడ చెట్లల్లో చూడు పడ్డదేమో, అది అక్కడ ఏమైనా జారి పడ్డదేమో. ఎక్కడ పెట్టినావు నువ్వు ఫోను?
ఇక్కడే పెట్టాను, పట్టేసి మరీ పెట్టాను నా బంగారం.
ఏమండి ఫోన్ పాపం ఇక్కడే పెట్టిందంటండి kanakam, మరి ఎక్కడ పడేసుకుందో ఏమో.
ఎవ్వరు కాదండి దొంగ ఈడే, నాకు అర్థమైపోతుంది. నిన్ను నమ్మి అన్నీ పెడుతున్నాను నీకు.
నిన్ను నమ్ముకొని నేను నిన్ను ఇంత బాగా చూసుకుంటుంటే నన్ను దొంగ అంటావా? ఫోన్ కనిపించిన దొంగ అంటావా?
మళ్ళీ నీకు 30-35 వేలు నువ్వు కొనుక్కోలేవు కదా సాహిత్యం, రూపాయే నాకు పెట్టవు.
కాదు kanakam, నన్ను అర్థం,
నువ్వు పీనాసోడు కోట శ్రీనివాసరావు అన్నాను. అమ్మో నువ్వు రూపాయి నాకు పెట్ట, నా 35,000 ఫోన్ నువ్వే తీసేసావు సాహిత్యం.
నా మీద అంత నమ్మకం లేదా kanakam?
దొబ్బేసా, నువ్వే దొంగ, ఇక్కడ ఎవ్వరు రాలేదు సాహిత్యం. నీకు ఒక రూపాయి అడుగు నేను పెడతా లేదా, 10 రూపాయలు అడుగు ఇవ్వటం లేదా, డ్రింక్ ఇప్పించడం లేదా, బిస్కెట్లు పెట్టడం లేదా, అన్నం పెట్టడం లేదా, నిన్ను బిర్యానీ పెట్టలేదు, ఇవాళ ములక్కాడ పులుసు బెండకాయ పులుసు పెట్టాను.
ఎంత ఘోరమైన దొంగతనం నా మీద వేసినావు kanakam. నేను నిన్ను నమ్మి నేను ఇంత దూరం వస్తే నా పైన
ఆ బెంగళూరు అమ్మాయి ఇచ్చింది 10,000, ఇంకొక 5,000 ఇచ్చాను, ఇంకొక 5,000 కష్టపడి గొంతు కూడా పోయింది.
kanakam Bengaluru అమ్మాయి
2 రోజులు వెళ్ళాను. అమ్మో నా తాళం చేయి పడిపోయింది అమ్మ, ఇక్కడ ఇదిగో నా తాళం చేయి దొరికేసింది అమ్మో పడిపోయింది.
అక్కడెక్కడ పడ్డదేమో చూడు, ఆ ఫోన్ కూడా అక్కడ పోగొట్టుకున్నావేమో చూడు, నీ కళ్ళు కనిపించవు కదా సరిగ్గా.
నీ తలకాయ ఎంత ఉంది, నా ఫోన్ దొరకది, చిన్న పిచ్చే దొరికింది నాకు.
అదే పోగొట్టుకున్నావు ఫోన్ ఎడ పోగొట్టుకున్నావు చూడు, ఆ చెట్లలో అటు ఇటు చూడు.
నీ యాక్టింగ్ మండిపోను అమ్మ, నీ యాక్టింగ్ మండిపోను అమ్మ. ఈడేనండి బాబు దొంగ, నాకు అర్థమైపోయిందండి. అలా నలుగుతున్నాడు దొంగ, నలుగులు నలుగుతున్నాడండి బాబు.
ఎక్కడ ఇక్కడేనా?
ఓ దినం చేసే నాకు అర్థమైపోయింది. ఇంకెందుకు నెలుగుతావు? అది నువ్వు పంపేసావు, వేరే వాళ్ళతో పంపేసావు. అమ్మో
నేను వేరే వాళ్ళ ద్వారా ఎక్కడ పంపిస్తా kanakam?
పంపేసావు, నువ్వు పంపేసావు, నాకు అర్థమైపోయిందమ్మా, నాకు అర్థమైపోయింది.
ఎదుగు ఇదిగో ఏడన్నా పడ్డదేమో ఇట్రా.
ఈ చెట్ల కాడికి ఇలా వచ్చాను అనుకున్నా, మూడు చెట్లకి వెళ్ళలేదు, ఇలా వచ్చాను.
ఎటు వచ్చినావు? ఎటు పోయినావు?
ఇలా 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 ఎన్ని ఎన్ని అన్ని ఇక్కడికి వచ్చి కానీ పడిపోతుందేమో అని అక్కడే పెట్టాను ఫోన్ సాయిచ్చు.
నేను ఎతికి తీసుకొస్తాను.
నువ్వు ఎక్కువ తీసుకొస్తావా?
నేను ఎతుకురాదా?
నాకు అర్థమైపోయింది అమ్మో, నువ్వే దొంగవని అర్థమైపోయింది బాబోయ్.
ఇప్పుడు నేను దొంగని అంటావు నువ్వు.
నువ్వే, లేకపోతే ఎదుగు తీసుకొస్తానంటున్నావేంటి?
ఈడ ఎతుకుదా?
ఇంక నేను రాను అక్కడికి, నేను అక్కడ ఏం నేను నెలకలేను అమ్మో, దోమలు ఇవి దోమలు కుట్టేస్తుంది అమ్మో.
ఈడ కూర్చో చూద్దాం. ఇట్రా చూద్దాం ఎక్కడుందో చూద్దాం. దా ఇక్కడ కూర్చో.
కూర్చోనా? ఎందుకు?
కూర్చో, నువ్వు కూర్చో చూద్దాం. నీ ఫోను ఎక్కడుందో నేను ఎతికి నీ కోసం నేను కష్టపడి తీసుకొస్తా. చూడండి పాపం కనకానికి ఫోన్ అంటే ఎంత ఇష్టం చూడండి.
అయ్యో ఇంత పని చేస్తావా అనుకోలేదు సాయిచ్చు.
ఈ ఏడిసి గుండెలు బద్దలు కొట్టుకునేటట్లుంది.
వాడే దొంగండి బాబు, నమ్మించి మోసం.
ఎందుకు ఆమె ఫోన్ ఆమెకి ఇచ్చేద్దాం. అంచు ఇట్రా,
అందరూ అంటున్నారు అమ్మో వాడు ఏదో నిన్ను ముంచేస్తాడే ముసలిదానా అంటున్నారు.
ఆమె దగ్గరకి ఏదో మాట్లాడుతుంది పో.
ఏదో ముసలి ముంచేస్తాడంటే నేను నమ్మలేదండి బాబు. శ్రీలత బంగారం అంతా ఈ రాకేష్ రోషన్ 5 లక్షలు ఈడు కూడా ముంచేస్తాడు, స్నేహం చెయ్యొద్దంటే చేశానండి బాబు.
అయ్యో kanakam, ఇక్కడ చెట్లల్లో పడిపోయింది kanakam ఫోను.
చూసారా చూసారా అమ్మోయ్, అమ్మని మాయ మళ్ళీ పోనోయ్, అమ్మ సాహిత్యోయ్, అమ్మ సాహిత్యోయ్, నాకు
అయ్యో చెట్లల్లో పడిపోయింది kanakam ఫోను. kanakam నువ్వు ఆడ పడితే ఆడ ఎందుకు పడేసుకుంటున్నావు kanakam ఫోను?
ఏమైంది?
ఏంది kanakam ఫోన్ పోగొట్టుకుంది ఆడ చెట్లలో తెలుసా? అయ్యో అంజు నువ్వైనా చెప్పు అంజు, మన మీద దొంగతనం వేస్తుంది తెలుసా? నా మీద దొంగతనం వేస్తుంది, నా మీద దొంగతనం వేస్తుంది తెలుసా?
అమ్మ కోడికలుదానోయ్, ఇద్దరు ఒకటే అమ్మ. నీ చేతికి ఇచ్చి వాడు పంపించేశాడు, నువ్వే దొంగంటంతో నీ
అవ్వ ఆ పిల్ల షాప్కి పోయింది.
అబ్బా అట్లా అలాగే మాట్లాడుతున్నాడా?
కేసు వేస్తాననేసి దీంట్లో ఇప్పుడు ఎన్ని నేను దొరకలేదు, నేను నెలకలేదు ఎన్ని కూడా నేపడే వెలికేం కదా.
చాక్లెట్లు చాక్లెట్లు ఇద్దరం కలిసి ఎతికినాం అక్కడ.
మరి సెల్ ఎలా వచ్చేసింది అక్కడికి?
నువ్వు పోగొట్టుకున్నావు కళ్ళు కనిపించక. ఇంకోసారి పోగొట్టుకున్నావు అనుకో ఫోన్ బాగోదు అస్సలు.
అమ్మ సాహి, నా ముందు చెయ్యాలా ఎక్కడా
ఎప్పుడు పోగొట్టుకో మాకు ఫోన్.
పోగొట్టుకోవడం కాదు, మా పేరు తను
చెయ్యా ఇలా వెయ్యాలి సాహిత్యం.
ఫోన్ జాగ్రత్త. ఇగో ఫోన్ ఇంకోసారి పోగొట్టుకోకుండా
అందరూ అంటున్నారు జాగ్రత్త జాగ్రత్త అంటున్నారు, కానీ నేను ఇంత దొంగ అని అనుకోలేదు సాహిత్యం.
kanakam ఇంకోసారి ఫోన్ kanakam పోగొట్టుకోదు ఇంకా.
ఓ దొంగతనం చేయలే. నేను మాత్రం ఆడ మాట్లాడుతున్నా, సాయి ఒకరేమో ఇలా పెట్టుకుంటూ ఉన్నాడు, నన్ను
దాన్ని జాగ్రత్త భద్రంగా దాచిపెట్టుకుంటది ఫోను.
ఇదిగో ఈ కోడి, ఇదిగో
పిలిచిండు.
kanakam ఫోన్ పోగొట్టుకుంటదేమోనని నేను
ఈ కోడి రెక్క పిల్ల ఒకటండి బాబు. ఈ కోడి రెక్క పిల్ల ఒకటండి బాబు, చాలా దొంగ బాబు. ఇదో దీనికి ఇచ్చేసాడు, దీనికి ఇచ్చేసాడు, పంపేసాడు.
అరే నేను వాళ్ళతో మాట్లాడుతున్నాడా?
అది పారిపోయినప్పుడే అనుకున్నాను అమ్మో,
ఇంకా లైఫ్లో
నేను వాళ్ళతో
ఇది పారిపోయినప్పుడే
ఫోను
మాట్లాడుతున్నా కదా.
అనుకున్నాను అమ్మో, అమ్మో ఇది పారిపోయినప్పుడే అనుకున్నాను.
వదిలిపెట్టదు, పోగొట్టుకోదు ఇంకా. ఎందుకంటే 35,000 ఫోన్ పోగొట్టుకుంటదేమోనని ఇట్లా చేసిన. ఇంకా ఫోను ఆమె పోగొట్టుకోదు పక్కా.
కళ్ళు కనిపించవు కాబట్టి ఏదంటే ఆడ పెట్టేస్తాను. మా పేరు పేరు చూడండి, ఏ మనుషులు అయిందో, హెడ్ ఏమో అయిందో, కళ్ళు కనిపించవు.
దీంట్లో పెట్టి
ఏడంటే ఆడ వేసేసి నా పేరు చెప్తుంది.
నాకు ఇదే, నాకు ఇదే, ఇది అవుతుంది, ఇదే
ఆ పిల్లని పంపించిన అంట. అదిగో వాళ్ళతో నేను ఆవిడ మాట్లాడుతున్నా.
ఇదే.